Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో దొంగలు పడ్డారా అంటే అవుననే అంటున్నారు స్థానిక ప్రజలు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నాలుగు రోడ్ల కూడలిలో మొబైల్ ఫోన్ల చోరీలే కాక ప్రయాణికుల నుండి నగదును కూడా కాజేస్తూ వారిని ముప్పతిప్పలు పెడుతున్నారు చోర శిఖామణులు. అయితే నాలుగు రోడ్ల కూడలిలో సంచరిస్తూ నగదు కాజేస్తున్నారు. దీంతో డబ్బు నష్టమే కాక మనోవేదనకు గురవుతున్నారు స్థానిక ప్రజలు, ప్రయాణికులు. శుక్రవారం మధ్యాహ్నం అయితే కల్లూరుకు చెందిన ఒక మహిళ తిరుపతికి వెళ్ళడానికి చిత్తూరు రోడ్డులో బస్సు కోసం ఎదురు చూస్తూ ఉండగా పుంగనూరు నుండి వచ్చిన బస్సు నాలుగు రోడ్ల కూడలిలో పక్కకు ఆపింది. బస్సు ఎక్కడానికి వెళ్ళగా ఆమె వెనక ముందు దాదాపు ముగ్గురు మహిళలు చూస్తే ఉద్యోగస్తుల్లా ఉన్నారు. వారు ఆమెని ముందుకి వెనక్కి బస్సులో తోపులాటు విధంగా నటిస్తూ ఆమె బ్యాగులో నుండి దాదాపు పదహైదు వేల రూపాయలు కాజేశారు. ఆమె ఆ సంగతి అప్పుడు గమనించలేదు. ఆ మహిళలు ఆ బస్సులో కూడా ఎక్కకుండా చివరికి దిగేశారు. బస్సు కదిలింది. టికెట్ టికెట్ అని కండక్టర్ వచ్చి కల్లూరు ఘాట్ రోడ్డులో టికెట్ కోసం ఆమె వద్ద డబ్బులు అడగగా తన బ్యాగులో డబ్బుల కోసం చేపెట్టగా నిర్ఘాంతపోవడం ఆ కల్లూరు మహిళ వంతయింది. పదహైదు వేల రూపాయలు వేరే వారికి ఇవ్వడానికి ఆమె ఆ తిరుపతి బస్సులో వెళ్తుండగా వారు కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలోనే ఆమె హ్యాండ్ బ్యాగ్లో నుంచి కాజేశారు. దీంతో నిర్ఘాంతపోవడం ఆ మహిళ వంతయింది. కాబట్టి మిత్రులారా, కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో కొత్తగా చోర శిఖామణులు సంచరిస్తున్నారు. ఏ క్షణంలోనైనా మీ జేబులోంచి పర్సు కాజేయచ్చు. బస్సులో ఎక్కే విధంగానే ఉంటారు, కానీ డబ్బులు కాజేసి అక్కడి నుంచి మాయమవుతారు. కాబట్టి కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో కొత్తగా ఎవరైనా మీకు ఇలా కనిపిస్తే తగు జాగ్రత్తలు వహించండి. లేదంటే డబ్బులు క్షణాల్లో మీ జేబుల్లోంచి మాయం కావడం ఖాయం. తస్మాత్ జాగ్రత్త.